Welcome to KSHANAM TV.
ఆదోని పట్టణ బండిమెట్టలో శనివారం ఉదయం అగ్ని ప్రమాదానికి బండారి వీరేష్ గుడిస ఆహుతైంది. ఘటనలో భారీ ఆస్తి నష్టం జరిగింది. ఉదయం పనులకు వెళ్లిన తరువాత విద్యుత్ ప్రమాదం జరిగింది. సమాచారం అందుకున్న అగ్నిమాపక అధికారులు మంటలను అదుపు చేశారు. ఇల్లు నిర్మాణం కోసం, కుమారుడి పెళ్లి కోసం దాచుకున్న 5.45 లక్షల నగదు, 4 తులాల బంగారం, వెండి ఆభరణాలు, బట్టలు, నిత్యావసర సరుకులు పూర్తిగా అగ్నికి ఆహుతి అయ్యాయని బాధితుడు వీరేష్ భార్య చిట్టెమ్మ ఆవేదన వ్యక్తం చేశారు.
మాట్లాడక.
సార్ మాకంటే కట్టబట్టలతో ఉన్నాం సార్. మాకంటే మొత్తం కాలిపోయింది. ఇప్పుడు కంటే ఏం లేదు సార్ మాకు.
అంటే ఎట్లా జరిగిందమ్మా?
మొత్తం ఏమో పని పోయినాం సార్ మేము.
పని పోయినాం సార్ మేము అందరూ.
మరి కార్యకర్తలు ఉన్నారు కదా, ఏదో సాయం.
ఎన్ని గంటల సమయంలో జరిగింది?
అదే సార్, ఏమో మేము పని వేయడం సార్, తెలియదు అది ఎట్లా కాలిపోయిందో.
11 గంటలప్పుడు.
11 గంటలప్పుడు జరిగింది సార్ అది.
ఎంత కాలిపోయిందమ్మా?
సార్ 5 లక్షల అమౌంట్ బంగారు ఉంది సార్.
4 తులాల బంగారు, వెండి, ఇది పట్ట, ఇంకేం లేవు మనకి.
4 తులాలు బంగారు, ఎండి, పట్టా, ఇంటి పట్టా, రిజిస్టర్. ఇంకా మాకంటే పొదుపు లక్షల డబ్బులు వచ్చింది సార్, 1.5 లక్షలు.
మొత్తం ఒంటి పడతా పడినాం మనం.
అన్న ఇంకా నెలగానే ఒక కొంతగానే కట్టలేదు సార్ ఆ డబ్బులు. కానీ నేను తెచ్చుకున్నాను, పెట్టుకున్నాను.
పెండ్లి కానీ బయట ఒక 3 లక్షలు తెచ్చుకుంటారు. మొత్తం ఏం లేదు సార్, మొత్తం ఒంటి పడుతూ ఉన్నాం మేము. నా ముగ్గురు కొడుకులు, నాను, నా పెళ్ళాం. ఇప్పుడు మనం ఏమని చేసుకోవాలన్నా మా చేతిలో ఏం లేదు.
కొడుకులు ఏం చేస్తారు?
ఒక ఆయప వర్ష పని చేస్తాడు, ఒక ఆయప నా ఇంటి వస్తాడు, ఒక ఆయప చదువుకుంటాడు సార్.
మార్కెట్ యార్డ్లో పనిచేస్తాం సార్ కూలి ప్రకారం.
రైట్. చెప్పు.
ఈరోజు ఆదోని పట్టణానికి చెందిన బండమెట్టి ప్రాంతంలో మరి వీరేషు చిట్టమ్మ అనే కుటుంబం వారి ఇల్లు కాలిపోవడం జరిగింది. ఈ ఇల్లు కాలిపోవడము ఇంట్లో కూడా ఎవరు లేరు, లేనందువలన ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. మొత్తం నష్టం వచ్చేసి 5 లక్షల చిల్లర నగదు, 4 తులాల బంగారు, అలాగే నిత్యావసర సరుకులు, వెండి పోయింది.
సార్ నమస్తే, నేను కేశాను సార్. ఇక్కడ బండమెట్టు కాడ బ్యాక్ సైడ్ హాస్టల్, Bharata hostel side back side ఇల్లు కరెంట్ సర్క్యూట్ వల్ల కాలిపోయింది సార్.
వాళ్ళ కుటుంబానికి ఎట్లయినా కానీ న్యాయం జరిగే విధంగా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, అలాగే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూస్తామని ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నా.
ఇప్పుడు వార్త ఇంట్లో ఎవరు లేరు, ఇల్లు కాలిపోయింది. ఏం లేదు సార్, కొద్దిగా అమౌంట్
రాత్రిపూట అంటే ప్రాణ నష్టం జరిగేది. దేవుడి దయ వల్ల వాళ్ళకి ఉద్యోగాలకు పోవడం వల్ల వాళ్ళకి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు.
లేదు లేదు, వాళ్ళు పక్కింటి వాళ్ళు అందరూ ఆగిపోయినారు.
కానీ ఈ నష్టానికి అధికారులు ఖచ్చితంగా స్పందించి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు చిన్న, 18వ కౌన్సిలర్.
ఆ నగదు ఎందుకంటే తెచ్చినారంటే మన పొదుపు లక్ష్మి నుంచి కొంత డబ్బు తెచ్చారు. కొడుకు పెళ్లి ఉందని కొంత డబ్బు అప్పుగా తీసుకొని వచ్చినారు. అలాగే ఇంటి డాక్యుమెంట్ కూడా కాలిపోయింది. దీంతో పాటు ఆధార్ కార్డులు, ఎటువంటి చదువుకున్న సర్టిఫికేట్లు కూడా పోయినాయి. అవి ఏమేమి ఉందో పంచనామా మన విఆర్ఓ సార్ గారితో రాపిచ్చి ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగేలా చూస్తాం.
బాధితులు ఏం పని చేస్తారు?
బాధితులు వచ్చేసి కూలీ పని చేసుకుంటారండి. మార్కెటాల్లో వాళ్ళు అందరూ కూలీ పనికి వెళ్తున్నారు. వాళ్ళకి ఎటువంటి గవర్నమెంట్ ఉద్యోగం లేదు, ఎటువంటి ఆదాయం లేదు. పోతే కూలీ, లేదంటే లేదు, అంతే.